హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుని కార్యాలు చాలా గొప్పవి, కానీ దేవునికి తగినట్టుగా మనం చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు కృప ఇవ్వాలి. మనం చాలాసార్లు అనుకుంటాం, నిజంగానే దేవునికి తగినట్టుగా నేను ఉన్నాను అని. నేను అనుకున్నాను చాలా కాలం, ఒక రోజు రెండు రోజులు కాదు, చాలా సంవత్సరాలే. కానీ అది నాలో లేదు అని నాకు అర్థమైనప్పుడు అది ఎలా సరి చేసుకోవాలో అర్థం కాక గుంజీలు తీయడం ప్రారంభించాను, నాకే తెలియదు. కనుక మనం చేసే ప్రా పౌలు గారు చేసే ప్రార్థనకు మనం చేసే ప్రార్థనకు తేడా ఏంటి? పౌలు చేసిన ప్రార్థనకు విలువ ఉన్నట్టుగా మన ప్రార్థనకు కూడా విలువ ఉండాలంటే ఏ విధంగా చేస్తే మంచిదో, అసలు ప్రజెంట్ మనలో ఉన్నటువంటి ఈ ప్రార్థన యొక్క విలువ ఏంటో ఒకసారి చూద్దాం. దానికన్నా ముందు ఒక వాక్యం చదువుకుందాం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు చదువుకుందాం.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయములలో పోరాడు మీ భోగోచ్చల నుండియే కదా.
ఆ ఆ
మీరు ఆశించున్నారు గాని మీకు దొరకటలేదు.
మీరు ఆశించుతున్నారు కానీ దొరకటలేదు. ఆ నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, సంపాదించుకోలేరు, పోట్లాడుదురు.
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగునందున అడుగు మీకేమీ దొరకదు.
ఆ దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దే దురుద్దేశములతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు.
ఆ ఆ
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగురా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఆయన మన యందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించిన అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారు. కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి గుర్తించండి, మీ అందరికీ ఒక చిన్న కాగితం ముక్క ఇస్తున్నాను. ఈ కాగితం ముక్క చాలా విలువైంది. ఇది టెన్త్ క్లాస్ బిడ్డ పరీక్షలు, మన పిల్లలు ఉన్నారు కొంతమంది. ఒక్కొక్క పేరు ఇద్దరికి వెళ్తుంది.
కనుక ఇద్దరు పేర్లు చేయాలి మీరు ప్రార్థన ప్రతి బిడ్డ కూడా. ఆ ఇద్దరు పేర్లు రేపు మూడో తారీఖు నుంచి టెన్త్ క్లాస్ పరీక్షలు ప్రారంభం, ఆల్రెడీ ఇంటర్మీడియట్ జరుగుతున్నాయి. కనుక దయచేసి మీరు అందరూ ప్రార్థన చేస్తారని కోరుతూ ఈ స్లిప్పులు మీకు ఇస్తున్నాను. రెండు పేర్లు మీకు ఇస్తాను, రెండు పేర్లు మీరు బాధ్యతగా ప్రార్థించాలని కోరుతున్నాను. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి నాయన, ఈ యొక్క చిన్న పత్రికలో కాగితంలో రాయబడిన చిన్న బిడ్డల యొక్క పేర్లు, యవనస్తులైన బిడ్డల పేర్లు నీ చేతుల్లో పెడుతున్నాను. దేవా, మీ బిడ్డలు కూడా దయతో కలిసి కూడి వ్యక్తిగతంగా వారి పరీక్షల్లో టెన్త్ క్లాస్లో జయ జీవితం కొరకు ప్రార్థిస్తూ ఉండగా ప్రతి బిడ్డ ప్రార్థనకు అంగీకారం చేసుకో, నీ దృష్టికి అంగీకరించి బిడ్డలు రాసే పరీక్షల్లో జయమిచ్చి కృపతో నింపమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తలపెట్టమన్నా ఒక్కొక్కటి ఇవ్వండి, పెద్దలకు మాత్రం చిన్నలు చాలా నలభై ఐదే ఉంటాయి. గుర్తించండి రాయబడిన వాక్య భాగం. మనము ప్రార్థన చేస్తున్నాం, ఎందుకని జయం పొందుకోవట్లేదు? మనం అడుగుతున్నాం, ఎందుకు మేలు పొందుకోవట్లేదు అనే విషయాన్ని గురించి చాలాసార్లు పోరాడుతూ ఉంటాం. కానీ మనం చేసే ప్రార్థన అనక మన దేవునికి అప్పగించుకుని ప్రార్థిస్తున్నామా లేదా అనే ప్రశ్న మనం ఎప్పుడు ఇట్లా చాలాసార్లు చాలా పట్టుబట్టి ఉపవాసం ఉండి గట్టిగా దీక్ష కలిగి, ఏమండి కటిక కటిక దీక్షతో ప్రార్థిస్తూ ఉంటాం. కనుక నా ఆశ ఏంటంటే ఆ చేసిన ప్రార్థన ఎంతో కాలం చేసినా సరైన రిజల్ట్ రాకుండా ఉంటాయి. కనుక ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం, ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం,
మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయమును మాని సమస్త కార్యములు చేయుడి.
మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులు నిష్కళంకులను అనింజులై దేవుని కుమారులగునట్లు, ఏమండి, సనుగుడు సంశయం మాని సమస్త కార్యములు చేయుడి. ఆ అట్టి జనం మధ్య మీరు ఉన్నారు కనుక మీరు జీవవాక్యం చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనపడుచున్నారు.
అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
అందువలన
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
ఆ నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాదనియు ఆ క్రీస్తు దినమున కలుగును. ఆమేన్.
మరియు
కనుక మన ప్రార్థన వ్యర్థం కాకూడదు. నన్ను అడిగితే మాత్రం నా ప్రార్థన వ్యర్థం కాకూడదు, మీ ప్రార్థన వ్యర్థం కాకూడదు. ప్రతి బిడ్డ కూడా ఒక విలువైన వ్యక్తిగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుకున్నాడని నాకు తెలుసు.
కానీ సమస్య ఏంటంటే మనలో ఎప్పుడైతే సణుగుకుంటూ సంశయాలతో ఏమండి పోరాడుతూ ఉంటామో, ప్రార్థిస్తూ ఉంటామో, ఇంకొక మాట యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదమూడులో చూస్తే అక్కడ రాస్తాడు పద్నాలుగులో, మీ హృదయములలో సహింప నలవి కాని మత్సరము.
మత్సరమును
ఏమండి, సహింప సహింప వలని అనగా ఒక రకంగా కడుపులో చేదు బుద్ధి పెట్టుకుని మత్సరం కలిగి వివాదమును ఉంచుకునే వారైతే
వలనని వలని కాని
అతిశయపడ
అతిశయపడవద్దు. కనుక సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు.
అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనదియు.
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చింది కాదు. నేను అనుకుంటాను ఎప్పుడు కూడా నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను అనే భావం, కానీ నాలో సనుగుడు సంశయాలు ఉంటాయి, మత్సరం ఉంటుంది, వివాదం ఉంటుంది, ఇంకా ఇంకా భిన్నమైన భావాలు ఉంటాయి. ఈ భావాలతో మనం ఎంతకాలం ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థన ఫలవంతంగా ఉండట్లేదని పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన వాక్కు. కనుక దేవుని వాగ్దానం బట్టి చెబుతున్నా, మీరు అడుగు అడిగినందున దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదంటాడు. నేను అంటాను, నేను దేవుణ్ణి అడగకపోవటం ఏంటంటే దేవుణ్ణి అడుగుతున్నాను అంటారు మీరు. నేను అంటాను మరి ఒక మాట, దేవునికి తగినట్టుగా అడగట్లా. దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కనుక దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు. కనుక అడిగే విధానంలో రెండు రకాలు ఉన్నాయి. కొంతమంది రోషానికి అడుగుతారు, పోటీకి అడుగుతారు, ఎందుకు చేయడు చూస్తాను నా దేవుడితో పంతానికి అడుగుతారు. ఇలాంటి ఆ భావాలు నాకు చాలామంది దొరికారు. కానీ నేనంటాను కదా, నువ్వు దేవునికి లోబడి ప్రార్థించు, నీలో ఏ విధమైన మత్సరం కానీ నరహత్య అంటే యేసు ప్రభు వారు స్వయంగా ఒక మాట చెప్పారు, నువ్వు ఎదరి వ్యక్తిని ద్రోహి అంటేనే నరహత్యతో సమానం అని ప్రభువే చెప్పారు మత్తయి సువార్త ఐదులో. కనుక మనము మరి ఇలా ఇలా ప్రతీకార భావంతో, పంతాలతో, పట్టింపులతో చేసే ప్రార్థనకు లాంగ్ టైం మీరు ఎంతకాలం చేస్తారో, ఎన్ని రకాల ఉపవాసాలను చేస్తారో, ఎంతకాలం ఏమంటే ప్రతీకార భావంతో చేస్తారో ఆ ప్రార్థనకు సరైన ఆన్సర్ లేనట్టే చెప్తున్నాను. అదేంటంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు దర్శనాలు ఇస్తున్నాడు, దేవుని వాగ్దానాలు వస్తున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి అంటారా? జరగవచ్చు, ఆయన కృపను బట్టి జరుగుతాయి. కానీ ఇక్కడున్న సత్యం ఏంటంటే మనము దేవునికి ఎంత లోబడతామో దేవుని కృప అంత దొరుకుతుంది. కానీ మనలో ఈ భావాలు లేకుండా, మత్సరం లేకుండా, వివాదం లేకుండా, సంశయం లేకుండా, సనుగుడు లేకుండా, ఏమండి ప్రతీకార భావంతో కాక, నరహత్య భావంతో కాక, కనుక దేవుని ఆత్మకు అయిష్టమైన భావాలు లేకుండా ఎంతమంది ప్రార్థిస్తారో వారి ప్రార్థన క్రైస్తవ సంఘానికి గొప్ప విలువైన పాత్రగా ఉపయోగపడే వ్యక్తులుగా పరిశుద్ధాత్మ దేవుడు నిలబెట్టుకుంటాడు. హల్లెలూయా. మొదటి కొరింథీ పత్రికలో చక్కని సందర్భం ఉంది. అది చరిత్ర చూస్తే మీరే చాలా మరి ఇష్టపడరు. అయినప్పటికీ కూడా నాది కాదు నీది కాదు, ఆది కాలంలో ఉన్న ఇస్రాయేల్ చరిత్ర అది. అయినా చదువుదాం. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఎందుకు రాశాడు కూడా రాశాడు అంటే ఇక్కడ అదేంటో చూద్దాం ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఆరో వచనం. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఆ దుష్టాంతరముగా ఉన్నవి.
మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా ఉన్నవి.
వారు ఆశపడినట్లు మనం ఆశపడకూడదట. ఆశపడకుండా ఆరు సెకండ్లైనా బతకరంట నరుడు. నరుడుకున్న గొప్ప వరం అది. ఏటది? ఆశ లేకుండా ఆరు సెకండ్లు ఉండరంట. కనుక నరుడు ఆవిష్కాలు ఎంతకాలాన్ని బతకని ఆరు సెకండ్లు కూడా ఆశలు లేకుండా ఉండవు. కానీ ఉన్న ఆశలు ఎలాంటియో చూద్దాం. జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆవుటకు లేచిరి అని వ్రాయబడినట్లు ఆ
కూర్చుండి ఆడుటకు లేచిరి.
వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి.
ఆ విగ్రహారాధికులై ఉండకుడి, ఆ ఆ వ్యభిచరింపకై ఉందము, ఆ
మరియు వారి వలె మనము వ్యభిచరింపగా వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక దినముననే ఇరువది.
ఆ పడుతూ చేసే ప్రార్థనలు ఉంటాయి, తిట్టుకుంటూ దూషిస్తూ చేసే ప్రార్థనలు ఉన్నాయి. ఏమండి, అలా చేసినంత కాలం వృధా అయింది అని గ్రహించుకున్నాను. ఒకరి ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఏమండి ఎన్ని రోజులు ఎన్ని రకాల ఉపవాసాలు ఉన్నా, బుట్ట కట్టుకున్నా, ఏమండి ఒక పక్కన బాధపడుతూ వ్యసనపడుతూ సం సంకోచంతో సందిగ్ధ మనస్సాక్షితో ఈ ఇలాంటి భావాలతో చేసిన ప్రార్థనకు దేవుని దగ్గర విలువ లేదు. యేసు రక్తమే జయం. అయితే సణుగులు సంశయాలు లేక అక్కడ అంటాడు ఫిలిప్పీ పత్రికలో నాలుగు నాలుగు చూస్తాం, దేని గూర్చి బాధపడొద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వక మీ విన్నపాలు దేవునికి చెప్తారు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన క్రీస్తు యొక్క సమాధానం యేసుక్రీస్తు ద్వారా మీ హృదయానికి, అంటే అర్థం ఏంటి?
సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి కాయును.
నీలో సనుగు రాకుండా, కొనుక్కోకుండా, తిట్టుకోకుండా పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయాన్ని కాపాడతాడు. అట్టి అభిషేకం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?